స్టార్ మా ఛానల్లో ప్రచారమైన karthikadeepam సీరియల్లో డాక్టర్ బాబు vantalakka క్యారెక్టర్స్లో నిరుపం premivishwanath అదరగొట్టారు. వంటలక్కగా ప్రేమి విశ్వనాథ్కున్న క్రేజ్ గురించి మనమైతే కొత్తగా చెప్పుకోనవసరం లేదు. స్టార్ హీరోయిన్స్కి ఉన్న క్రేజ్ని premivishwanath అయితే బుల్లితెర ప్రేక్షకుల్లో vantalakka క్యారెక్టర్లో సంపాదించుకుంది. అయితే karthikadeepam సీరియల్ని deepa కోసమే చూస్తున్నారు అనడంలో కూడా ఏమాత్రమైతే సందేహం లేదు. karthikadeepam సీరియల్లో తన నటనతో తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది తెలుగు ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. చేసింది ఒక్క సీరియల్ అయినప్పటికీ మిగిలిన సీరియల్స్లో ఉన్న నటీనటులైతే ఆమెని బీట్ చేయలేకపోయారు. రీసెంట్గా karthikadeepam పార్ట్ 2 రిలీజ్ అయి మంచి గుర్తింపునైతే సంపాదించుకుంది. ప్రస్తుతం మూవీస్తో పాటు యాడ్స్లో కూడా నటిస్తూ అదరగొట్టేస్తున్నారు. అయితే deepaకి 2 స్టూడియోలు ఉన్నాయి. ప్రస్తుతం సీరియల్స్తో పాటు అవి కూడా చూసుకుంటున్నారు. premivishwanathకి పెళ్లి అయింది. తన భర్త పేరు అయితే వినీత్ భట్. తనొక జ్యోతిష్యుడు. premivishwanath Vineet Bhatt అయితే ప్రేమ వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరికి ఒక కొడుకు ఉన్నారు. ప్రస్తుతం ఇప్పటి వరకు deepa పిల్లల గురించి బయటకు రాకపోవడంతో ఇప్పుడు తన బాబు గురించి తెలియడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి deepaకి ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అని అనుకుంటున్నారు. deepa కొడుకు పేరు మనుజిత్. సంతూర్ మమ్మీ అంటూ తన అమ్మతో కలిసి ఉన్న ఒక డ్యాన్స్ వీడియోను షేర్ చేసుకోవడంతో ఈ విషయం అయితే బయటకు వచ్చింది. ఇంటి vantalakkaకి ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అంటూ అందరూ షాక్ అవుతున్నారు. తన కొడుకుకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి.